రాజకీయ పరిస్థితి ఏంటి? కాదు, ఇండిపెండెంట్గా గెలిచే పరిస్థితి ఉంటుందా? కూటమిని వైసీపీని కాదనుకుంటే?
5 సార్లు పోటీ చేశాను, congress నుంచి, అలాగే వైసీపీ నుంచి చేసేసాను, పిఆర్పి నుంచి 2000, 3000, 4000తోనే పోయాను.
అవును, పిఆర్పి నుంచి. అవునవును.
ఇప్పుడు ఏంటి నాకు, ఇప్పుడు ఏం పోయింది నాకు? ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్కి ఏం లేదు, వాడికి చాలా చెడ్డ పేరు ఉంది, ఓట్లు వెయ్యరు, అతన్ని సస్పెండ్ చేసేయండి అని చెప్పారు కదా. వాళ్ళకి నా సత్తా ఏంటో చూపిస్తాను. ఆ ధర్మాన బ్రదర్స్కి నేను ఇండిపెండెంట్గా వేయటం కాదు సార్, నేను ఒక్కడిని ఇండిపెండెంట్ చేసేసి నేను ఊరుకోను. వర్మ గారు, ధర్మాన ప్రసాద్ మీద క్యాండిడేట్ని పెడుతున్నా, కృష్ణదాస్ మీద క్యాండిడేట్ని పెడుతున్నా, ఎస్ పలాసలో పెడుతున్నా, నేను టెక్కల్లో ఉంటా, ఇక నియోజకవర్గాలు డిసైడ్ చేస్తాను.
మీరు ఇండిపెండెంట్.
దువ్వాడ శ్రీనివాస్ సత్తా ఏంటో 29లో చూపెడతా. గెలిచామా ఓడామా విషయం అది దైవాధీనం, విజయ జయాపజయాలు దైవాధీనం, అది ప్రజలు చూసుకుంటారు. నేనేంటో నా శక్తి చూపెడతాను.
సో వైసీపీకి మళ్ళీ వచ్చే ఛాన్స్ అయితే తక్కువే.
సస్పెండ్ చేసిన తర్వాత ఇంత సార్ నేను ఒక మాట మీకు చెప్తున్నాను.
ఏముందండి సస్పెండ్లకి ఇవన్నీ? రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే కదా.
రాజశేఖర్ రెడ్డి గారితో విద్యార్థి దశ నుంచి రాజకీయంగా అడుగులు వేశాను. ఆయనే నాకు జిల్లాకు పరిచయం చేసి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చేసి పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆయనతో భోజనం చేసిన అనుభవాలు కూడా నాకున్నాయి. చాలా చిన్న వయసు నాకు అప్పుడు. అలాంటి రాజశేఖర రెడ్డి గారి ఆ కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అత్యంతగా ప్రేమిస్తాను, అభిమానిస్తాను, గౌరవిస్తాను. ఆయనకి నా హృదయపూర్వక నమస్కారాలు. అధికారంలో ఉన్నప్పుడు అదే మాట అన్నాను, సస్పెండ్ అయిపోయినా ఇదే మాట అంటున్నాను, అపోజిషన్లో ఉన్న ఇదే మాట అన్నాను. ఒక్కడిగా ఈరోజు నేనున్నాను. దువ్వాడ శ్రీనివాస్ అంటే ఒంటరిగా ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే మంచి నాయకుడు అని నేను చెప్తున్నాను. కానీ ఈ పరిస్థితికి దారితీసిన ఎవరైతే మా జిల్లా నాయకులు ఉన్నారో వాళ్ళకి నా తడాకా ఏంటో చూపిస్తాను రాజకీయాల్లో.
కూటమి పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో?
కూటమి ఒకటి సార్, సంక్షేమ పథకాలు ఎవరైనా చేస్తాం అది పక్కన పెట్టండి, వాటి గురించి మాట్లాడటం పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు. chandrababu నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, pawankalyan గారికి కానీ నేను కోరేది ఏంటంటే అర్జెంటుగా అమరావతి మీద దృష్టి పెట్టండి. ఇంతవరకు మనకు రాజధాని నిర్మాణం జరగలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం, చెట్ల కింద పరిపాలన చేసుకుంటున్నట్టు ఉన్నాం, 5 కళ్యాణ మండపాల్లో ఉంది మన రాజధాని. అది కాదు, చక్కని రాజధానికి మీరు అన్నారు కాబట్టి గత ప్రభుత్వం మా ప్రభుత్వ హయాంలో 3 రాజధానులు అన్నాం, సరే అది అయిందా లేదా ఫెయిల్ అయిందా పక్కన పెడితే, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఒక బలమైనటువంటి వ్యక్తి, ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి వ్యక్తిలా ఉన్నటువంటి స్టేజ్లో ఉన్నటువంటి వ్యక్తి మోదీ గారు సహకారం మనకుంది. మోదీ గారు 2 సార్లు రాష్ట్రానికి వచ్చారు అతి తక్కువ కాలంలో. ఆయన సహకారంతో మీరు ఎంతైనా చేయవలసిన అవసరం ఉంది. అమరావతిని పూర్తి చేయండి, పోలవరాన్ని పూర్తి చేయండి. అది కూడా ఎన్నాళ్ళు ఇంకా ఇలా అవుతాం, ఈ ఆంధ్రప్రదేశ్కి ఇంత గొప్ప సదవకాశం మళ్ళీ చరిత్రలో రాదు, అది పూర్తి చేయండి. ప్లస్ ఆ విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ కాకుండా అది మా హక్కుగా మేము ఎప్పుడు అనుకుంటుంటాం కాబట్టి దాన్ని కాపాడండి. ఇది నేను కోరుకుంటున్నాను కూటమిని. మిగతావన్నీ జరుగుతాయి, మీకు అవకాశం ఉంది కాబట్టి ఇంత బలమైన స్టేజ్ మళ్ళీ మనకు వస్తుందో రాదో చేయమని నేను అది కూటమి వారికి కోరుకుంటున్నాను. గూగుల్
ఒక్క నిమిషం మాట్లాడదాం. ఒక మహిళ ఫోన్ చేశారు, ఆవిడేమంటారు చూద్దాం, అభిప్రాయం తీసుకుందాం. దివ్య గారు హైదరాబాద్ నుంచి. దివ్య గారు
Hello sir.
Hello అండి, నమస్తే.
నమస్తే సార్.
మాట్లాడండి, దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు.
దివ్య గారు నమస్కారం అమ్మా. చెల్లమ్మ బాగున్నారమ్మా?
నమస్తే సార్.
ఆరోగ్యం బాగుందమ్మా?
బాగుంది సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను. కుటుంబ సభ్యులందరూ బాగున్నారు? అందరూ
అందరూ బాగున్నారు sir. Thank you so much.
Thank you అమ్మా. చెప్పండి అమ్మా.
సార్, మాధురి గారి గ్రేట్ గేమ్ ప్లే వచ్చేసి బిగ్ బాస్ హౌస్ లో చాలా బాగా ఆడుతున్నారు.
Thank you అమ్మా.
లైక్ తన స్ట్రాటజీస్ కానీ, అందరితో relationship maintain చేయడం కానీ
Thank you, thank you అమ్మా. Thank you, thank you,
చాలా మంచిగా అనిపిస్తుంది చూడడానికి.
thank you అమ్మా.
ఎవరితో రిలేషన్ పెట్టుకోను అని వచ్చి హౌస్ లోకి తర్వాత తనుజాతో ఇప్పుడు వాళ్ళ మదర్ గా మంచిగా చూసుకుంటున్నారు.
వంటలు వండుతూ, భోజనాలు పెడుతూ, అందరు ఆకలి తీర్చుతూ, ఆ రేషన్ చీఫ్గా ఉన్నప్పటికి కూడా అవసరమైతే రిస్క్ తన మీద వేసుకుని, ఆ గుడ్లు కావాలంటే తను తినడం తగ్గించేసి, తన ఆకలి అని విన్నాను నేను, నాకు 3 చపాతీ కావాలి, ఒకటే తింటున్నాను, గొప్ప ఆకలి వేస్తుంది అని 2 చపాతీలు దానం చేస్తుంది, ఎగ్స్ దానం చేస్తుంది,
అందరూ అవును sir.
సో
టీ.
మాధురి గారు అన్నపూర్ణ అవతారం అన్నమాట ఇన్ హౌస్లో.
సహజంగా తనకున్న లక్షణం అది, అవన్నీ చేస్తుంది. ఏదైనామ్మా దివ్య గారు, మీలాంటి వారి ఆశీస్సులు అభిమానం ఉండగా మాకెవ్వరు భగవంతుడే మాతో ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం. ప్రజలే దేవుళ్ళని నేను ఎప్పుడు నమ్ముతానమ్మా.
Definitely, definitely sir, we all support Madhuri garu in Bigg Boss house.
Thank you అమ్మా, thank you,
Thank you so much.
ఆ డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తున్నదా దివ్య గారు? మీరు ఫాలో అవుతారేమో కదా ఎక్కువగా బిగ్ బాస్, గతానికి ఇప్పటికి ఆ డిఫరెన్స్ కనిపిస్తున్నదా? లేకపోతే మాధురి గారు వెళ్ళక ముందు, మాధురి గారు వెళ్ళిన తర్వాత అదేమన్నా కంపేర్ చేయగలరా?
Like మాధురి గారు వెళ్ళక ముందు హౌస్ అంతా కొంచెం సైలెంట్ గా ఉన్నట్టుగా అనిపించింది. సో ఒక్కసారి మాధురి గారు బిగ్ బాస్ హౌస్ లో ఎంట్రీ ఇచ్చాక ఆ గొడవలు అవ్వడం కానీ, లైక్ ఆ వాయిస్ రేస్ చేయడం, స్టాండర్డ్ తీసుకోవడం, అలాంటివన్నీ చాలా డిఫరెన్స్ అనిపించింది.
thank you Divya గారు.
Thank you sir.
Divya గారు అమ్మా, మీ నుంచి 2 రాష్ట్రాల ప్రజలందరికీ కూడా నేను కోరుకున్నది, కోరుకున్నది ఒకటే, మాధురి గారికి నామినేషన్ వస్తే మీరు అందరూ ఓట్లు వేసి సహకరించండి, సహకరించవలసిందిగా కోరుతున్నానమ్మా.
Sir definitely sir, definitely, definitely sir.
ఒక Mark వేద్దాం మనం, గెలుపు ఓటములు పక్కన పెడదాం, మార్క్ వేద్దాం. బిగ్ బాస్లో ఇలా ఉండాలి, ఇలా జరగాలి అనేది ఒక మార్క్ వేసుకొని వద్దాం. సహకరించండి అమ్మా, అందరికీ కోరుకుంటున్నాను.
డెఫినెట్ గా సార్, మీ అందరం వచ్చేస్తాం.
Thank you, thank you, thank you అమ్మా.
Thank you so much sir.